నమస్తే, welcome to A one T V Telugu news. Update చూద్దాం. విజయనగరం మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్ర స్వామి ఆదివారం తన నివాసంలో ఓ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్‌సీపీ చేపట్టిన ఉద్యమానికి అందరూ మద్దతు ఇవ్వాలని కోరారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనాలని తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీన అన్ని నియోజకవర్గాల్లో నిర్వహించే ర్యాలీలకు అన్ని పార్టీలు, ప్రజా సంస్థల ప్రతినిధులు కలిసి వచ్చి పాల్గొనాలని ఆయన సూచించారు. విజయనగరంలో ఈ నెల పన్నెండు నిర్వహించే ర్యాలీ మార్గాన్ని కూడా కోలగట్ల ప్రకటించారు. ఈ ర్యాలీ వైఎస్ఆర్ విగ్రహం గుండా సీఎంఆర్ జంక్షన్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ఉంటుందని తెలిపారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు.
కొద్ది ముందు పెట్ట. ఈ కొత్త కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు ఒక సంవత్సరంన్నర అవుతుంది. వారి పరిపాలనని ప్రజలకు చూపించి మెప్పించవలసిన పరిస్థితిలో ఆ పరిపాలన చేతకాక ఇప్పటికి కూడా గత ప్రభుత్వం మీదే నిందలు మోపుతూ, గత ప్రభుత్వం అరాచకాలు సృష్టించేసింది, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది అని చెప్తుంటే సంవత్సరంన్నర బట్టి మీరేం చేస్తున్నారు, గుర్రాలు కాస్తున్నారా గాడిదలు కాస్తున్నారా అని అడుగుతున్నాం. మీ పరిపాలన ఏదైతే ఇస్తామని చెప్పారో ప్రజలకి, ఏదైతే సంపద సృష్టించి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పారో, మరి ఆ సంపద ఎక్కడ సృష్టించారు, ఏ విధంగా సృష్టించారు, సృష్టించిన సంపద ఎక్కడుందని మేము అడుగుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు కూడా మీరు పేర్లు మార్చుకొని అదే కార్యక్రమాలను ప్రజలకి కొత్త కార్యక్రమాల కింద చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మఒడి అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంటే ఈ ప్రభుత్వం వచ్చి ఏం చెప్పింది? తల్లికి వందనం అని చెప్పింది. ప్రజలు ఎప్పుడైనా తల్లికి వందనం తీసుకున్నామని చెప్పారా అని అడుగుతున్నాం. ఏదైనా ప్రజల్ని అడిగితే అమ్మఒడి మాకు పడింది, అమ్మఒడిలో రెండు వేల రూపాయలు కోత విధించారు, అమ్మఒడికి మాకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరిగా వచ్చింది, వివిధ కారణాలతో మాకు అమ్మఒడి రాలేదు, అమ్మఒడి వచ్చిందనే చెప్తున్నారు తప్ప తల్లికి వందనం అనే మాట ఎక్కడైనా వచ్చిందా అని అడుగుతున్నాం. నిన్నటి రోజున ఎక్కడో మొన్నటి రోజున చూసాం, రైతు భరోసా సచివాలయాలు సచివాలయాలను ఏం చెప్పారన్నా నీకే తెలియదని చెప్తున్నాను నేను. ప్రెస్.